ఎన్నో బర్త్డే బుజ్జి నీకు?
30th birthday.
ఇప్పుడన్నా పెద్దదాని అవుతావా, ఇంకా 10 ఏళ్ళ మాదిరి ఉంటావా?
ఏం మాట్లాడుతున్నావు బుజ్జి?
అంటే 30 ఇయర్స్ వచ్చినాయి కదా, అట్లీస్ట్ ఇప్పుడన్నా పెద్దదాని అవుతావా లేకపోతే ఇంకా 15-20 ఏళ్ళ మాదిరి ఉంటావా అని వాడి ఆత్రం.
చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చెప్పినా కదా నా వయసు 16 ఏళ్ళు. 16 ఏళ్ళు నిండి 14 ఏళ్ళు అవుతుంది ఫ్రెండ్స్ నాకు.
Happy birthday, mommy.
At least cut చేపి, కట్ చేసుకో. Happy birthday to you,
Happy birthday to me song పాడవా?
Happy birthday to you.
happy birthday to you, happy birthday
మంచిగా పాడేవాడు కదా
To
to you
బుజ్జోడు. Happy birthday to you
you.
Bujji.
mommy అని పాడేవాడు కదా, పాడు పాడు.
నువ్వు పాడు.
Happy birthday to you, mommy.
Happy birthday to you Bujji.
Happy birthday to you, mommy.
Thank you,
Mummy okay, that's for Suhas.
Whoa, whoa.
ఆగు.
thank you బుజ్జోడు, I love you.
okay, ఇప్పుడు మమ్మీకి పెట్టు, దగ్గర పెట్టి. Okay, మమ్మీకి పెట్టు, తీసుకొని మమ్మీకి పెట్టు, తీసుకొని మమ్మీ ఈ కేక్ అంతా నీకే ఇస్తానండి. ఫస్ట్ మమ్మీకి పెట్టు. ఓకే, హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday, mommy.
Thank you.
hug చేసుకొని కిస్ పెట్టు. No kiss for mummy.
Yeah.
Okay,
వాడికి కేక్ చూసిన తర్వాత ప్రేమాభిమానాలు మళ్ళీ ఏమన్నా ఉంటే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఫస్ట్ కేక్ కట్ చేసుకుందాం అనుకుంటా.
Oh.
happy birthday Bujji.
Thank you Bujji.
Thank you, Dee.
Happy birthday.
Oh.
Thank you.
Hi friends, ఇదిగోండి కేక్ పంపించాను ఫ్రెండ్స్, తినండి.
Thank you for wishing my.
వద్దులే వద్దులే వద్దులే.
ఎందుకంటే మా అబ్బికి తక్కువ వస్తుంది కాబట్టి. లెస్ వాచ్
నన్ను అడగకూడదురా.
చాలే నాన్న, స్వీట్ టూ మచ్ వద్దు.
You have fever.
పిల్లోళ్ళు పుట్టిన తర్వాత మామూలుగా అయితే చెప్పినా కదా ఫ్రెండ్స్, పుట్టినరోజు జరుపుకుంటే నాకు జ్వరం వస్తుందని. ఈసారి పరే చేంజ్ మా సువర్చకి వచ్చింది జ్వరం.
తినురా,
నా పుట్టినరోజుకి మా సుహాస్కి జ్వరం వచ్చింది. అందుకే ఫ్రెండ్స్ నేను పుట్టినరోజు జరుపుకోను. ఇదో ఈయన పుణ్యమా అని పొద్దున్న నుంచి 100 మాటలు చెప్పిండు హ్యాపీ బర్త్డే కేక్ కోసం. మమ్మీ కేక్ కట్ చేయవా, ఈరోజు పుట్టినరోజు కదా, కేక్ కట్ చేయవా, happy birthday mummy, happy birthday mummy అని ఎన్ని విషులు చేసిండో. అందుకోసమే వీనికోసమే కేక్ కట్ చేసినాం. బుజ్జిగాడు. చూసి మమ్మీ అంటే ఇష్టమా నీకు?
అవును.
ఎంత ఇష్టం? కేక్ తినే అంత ఇష్టమా?
నీకు పెడతా.
ఓ నాకు పెడతాడంట, నాకు పెడతాడంట బుజ్జి.
తినురా ముందు, నువ్వు ప్రశాంతంగా తినురా.
Thank you Suharsh. Daddy daddy వచ్చి కూర్చోమా, దా.
డాడీ.
పెట్టు, డాడీకి పెట్టు అది.
మమ్మీ కదా బర్త్డే.
అయితే మళ్ళీ వాని బర్త్డే వాడు పెట్టలే, ఆడ అలా లేరు మీరిద్దరు ఫ్రేమ్లో. వాని బర్త్డేకి వాడు పెట్టలేదు కాబట్టి ఇప్పుడు పెడుతున్నాడు.
నేను పెట్టాను.
ఇంకా చాలే.
నాకే.
ఫోటో తీసుకుంటారా వీడియో తీసుకుంటారా?
నేను ఫోటో తీసుకుంటా.
వీడు ఫోటోలు వీడియోలు ఏం తీసుకోడు బుజ్జి, టైం వేస్ట్ రా బుజ్జి, ఒక వీడియో తీసుకొని గుర్తు.
తీసుకుంటా, అలా కాదు తీసుకుంటా.
Hi hi.
ఈకులో ఉంది.
It's ఓకేలే, it's okay. చూడు,
స్మైల్.
Happy birthday.
ఆ కేక్ అక్కడ పెట్టు.
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు హ్యాపీ బర్త్డే మమ్మీ చెప్పు.
Happy birthday mummy.
Thank you, thank you Bujji.
Happy birthday Bujji.
మీకు కూడా thank you so much friends. Wish చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. పేరు పేరున రిప్లై ఇవ్వలేకపోయినా అందరికీ thank you, thank you so much.
Thank you అండి.
Thank అండి.
Thank you అండి. చెప్పు.
డాడీ నా thank you అండి.
జ్వరం వచ్చింది నాన్న, ఎక్కువ తినకూడదు. ఇదిదా.
నాకొక్క నీకొక్క.
నీకొకటి నాకొకటి అనాలి, నాకొక్క నీకొక్క కాదు, నీకొకటి నాకొకటి.
నీకొక్కటి నాకొక్కటి.
ఓకే.
నువ్వు ఒక్క పీసు తీసు నువ్వు. సరేనా మమ్మీ? సరేనా మమ్మీ?
సరే బేబీ. నాకు మామూలుగానే అందరినీ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొని హడావిడిగా కేక్ కటింగ్లు అవి ఇష్టం ఉండదు ఎందుకో ఫస్ట్ నుంచి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బర్త్డేలు చేసుకోలేదు కాబట్టి సడన్గా పెద్ద అయిన తర్వాత చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. కాకపోతే వన్స్ పిల్లోళ్ళు వచ్చిన తర్వాత మనకంటే వాళ్ళు ఇంకా ఆత్రంగా ఉంటారనమాట. పుట్టినరోజు 2-3 రోజుల ముందే బర్త్డే వచ్చింది బర్త్డే వచ్చింది అనేసి వాళ్ళ కోసమైనా చేసుకోవాల్సింది వచ్చది. ఎందుకంటే సంవత్సరంలో మహా అయితే కొన్నే స్పెషల్ డేస్ ఉంటాయి, పిల్లోళ్ళు ఎంజాయ్ చేసేది అప్పుడే కాబట్టి ఇంకా ఆ స్పెషల్ డేస్ను కూడా ఇంకా ఎందుకులే పక్కన పెట్టడం అనేసి సుహర్ష్కి జ్వరం వచ్చానే కూడా కేక్ కట్టింగు ఇవన్నీ చేసినానమాట. ఎందుకంటే వాడు పొద్దున్న నుంచి విష్ చేస్తూనే ఉన్నాడు, happy birthday mummy, happy birthday mummy అనేసి. మళ్ళీ అడుగుతాడనమాట వచ్చి, కేక్ కట్ చేయవా మమ్మీ, ఈరోజు నీ బర్త్డే కదా మమ్మీ. అందుకోసమే సెలబ్రేట్ చేసుకున్నాము. అలా సెలబ్రేట్ చేసుకొని ఇదిగో ఈ పిల్లోళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అనమాట. చాలా మంది అడిగినారు యశికాని అక్క మీ పాపనా అనేసి. మా పాప కాదండి, మా ఫ్రెండ్ వాళ్ళ పాప. వీళ్ళు ఇలా సర్ప్రైజ్ పార్టీ అరేంజ్ చేసినారనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో పిల్లలకి కొంచెం కేక్ ఇద్దాంలే అనేసి కేక్ తీసుకొని వచ్చే ఈడికొచ్చే వీళ్ళు నాకు బిగ్ సర్ప్రైజ్ చేసినారు. మళ్ళీ ఈడ సెకండ్ బర్త్డే సెలబ్రేషన్స్ అయినాయి అనమాట. చాలా మంది అడిగినారనమాట, అక్క కెనడాలో మీకు ఫ్రెండ్స్ లేరా, అక్కడ తెలుగు వాళ్ళు ఉండరా అనేసి. ఎందుకు ఉండరని చాలా మంది ఉంటారు, కాకపోతే నాకు ఇష్టం ఉండదు అందరినీ పిలుచుకొని చేయడాలు అట్లా, అందుకోసమే నేను ఎవరిని పిలవలేదు. నా పుట్టినరోజు ఏమో కానీ మా సుహర్ష్ గాడు కేక్ తినడంలో ఫుల్ బిజీగా ఉన్నాడు. నాకు షుగర్ పెట్టాలంటే భయము, షుగర్ తిన్నారంటే పిల్లోళ్ళు ఎక్కువ యాక్టివ్ అయిపోతారనమాట, అస్సలు ఇంకా ఎగురుతానే ఉంటారు.
ఈరోజు అందులో జ్వరం వచ్చింది, ఈడు ఫుల్గా తిన్నాడు. బట్ ఒకరోజే కదా, ఏదైతే అదైంది. ఇదే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, ఇంతకు ముందు కూడా చూసి ఉంటారు. అట్నే గుర్తుండిపోయేలాగా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఏదోలేండి, అంటే నేను బర్త్డే గురించి ఎక్కువ ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు అండ్ వ్లాగ్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు. కాకపోతే వీళ్ళు ఇంత క్యూట్గా సర్ప్రైజ్గా బర్త్డేలు చేసినారు కాబట్టి మా సుహర్ష్ కానీ మా ఫ్రెండ్ కానీ నాకు లైఫ్ లాంగ్ మెమరీ లాగా ఉండాలి కదా. అది కాక ఇది నా 30th birthday కాబట్టి కొంచెం స్పెషల్గా మెమరబుల్గా ఉంటుంది అనేసి ఈ వ్లాగ్ అట్లా చిన్నగా చేశానండి. దీంట్లో ఎక్స్ప్లెనేషన్ ఏం లేదు, బోరుగా అనిపించింటే సారీ. కానీ నాకు మాత్రం మోస్ట్ మెమరబుల్ డే అని చెప్పాలి. కొన్ని బెస్ట్ డేస్ ఉంటాయి కదా, ఇది కూడా నా బెస్ట్ డేస్లేకి యాడ్ అయిపోయింది. అట్లా సర్ప్రైజ్ బర్త్డే సెలబ్రేషన్స్తో 30స్లేకి ఎంటర్ అయినాను అనమాట. అండ్ చాలా మంది విష్ చేసినారండి, ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అండ్ పర్సనల్గా నా ఫ్రెండ్స్ కానీ చాలా మంది విష్ చేశారు. పేరు పేరున అందరికీ రిప్లై ఇవ్వలేకపోయినా ఈ వీడియో సందర్భంగా అందరికీ thank you, thank you, thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు ఉంటా ఫ్రెండ్స్, బాయ్.